రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి చెప్పిన విషయం అదొక్కటే, లా అండ్ ఆర్డర్లో ఎవరు కూడా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు మనం చేయకూడదని, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ లేదనే విషయం ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. కానీ అరవింద్ కేవలం ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఒక వర్గానికే పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు, అందులో దానికి కాంగ్రెస్ నాయకులు వత్తాసు పలుకుతారని చెప్పిన విధానాన్ని, కాంగ్రెస్ పై చేసిన ఆరోపణలను అరవింద్ మరోసారి ఆలోచించుకొని మాట్లాడాలి. ఎందుకంటే ఎందుకో మరి చాలా రోజుల తర్వాత గతంలోనే కొన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే ఈసారి రెండోసారి గెలిచినాక ఆగిపోయాను. మళ్ళీ తిరిగి అప్పుడప్పుడు వాతావరణాన్ని బట్టి పిచ్చిలేస్తా అంటారు చూడు, అటువంటి కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా సహించేది లేదు. చేసే ఆరోపణలకు వాస్తవాలకు దగ్గరుంటే ప్రజలు నమ్ముతారు. జరిగే ప్రతిదానికి నువ్వు కాంగ్రెస్ పార్టీకి, మైనార్టీలకు, ఉగ్రవాదులకు ముడి వేస్తే అది నీకు మంచిది కాదు. దాని మీద పునరాలోచన చేసుకో, మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడమని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.